రామాయణం గురించి మనకు తెలియని ఇంకా చాలా కొన్ని విషయాలు, రాముడు లక్ష్మణ స్వామితో చెప్పిన కొన్ని నిజాలు ఇప్పటికీ ఇతిహాసాల్లోనూ అదేవిధంగా ఇప్పటికీ ఎన్నో వాస్తవాలు మన కళ్ళ ముందుంచారు. అయితే కొన్ని ప్రశ్నలు రామాయణం గురించి అలాగే ఉండిపోయాయి. వాటికి సమాధానం ఈ వీడియో రూపం ద్వారా తెలియజేస్తున్నాను. లంకా తీరానికి వచ్చిన రాముడు లక్ష్మణ్తో ఈ మాటలు అన్నాడు. రాముడు తన గొప్ప విధిని సూచిస్తున్నాడు, యుగపు చెడును నిర్మూలించడానికి. ఈ భాగం హిందూ విశ్వోద్భవ శాస్త్రంలో సమయం యొక్క లోతైన మరియు చక్రీయ స్వభావాన్ని కూడా నొక్కి చెబుతోంది. అయితే చాలా కాలం పాటు కొన్ని సంఘటనలు మళ్ళీ పునరు పునరావృతయ్యాయి. అదేంటో తెలుసుకుందాం. రామాయణం నిజానికి నేటికి కూడా సజీవంగా ఉన్న పురాత పురాతన ఇతిహాసం. అయితే ఇది ఇప్పటికీ ఎంతో చక్కగా ఉంది. కానీ కొన్ని వాస్తవాలకు, ప్రశ్నలకు సమాధానం లేని రామాయణం. కొన్ని ప్రశ్నలు నిజంగానే ఆశ్చర్యాన్ని పరుస్తాయి రామాయణం గురించి. అవేంటో తెలుసుకుందాం. నంబర్ వన్, రామనవమి నాడు రాముడు జన్మించాడా? ఇది ఒక ప్రశ్న. అయితే దానికి చెప్పిన సమాధానం, రాముడు పుట్టిన తేదీ మరియు సమయం జనవరి పది ఐదు వేల నూట పద్నాలుగు బీసీఈ మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ఇది నిర్ణయించింది. ప్లానిటోరియం సాఫ్ట్వేర్ను ఉపయోగించి రాముడు పుట్టిన తేదీని ఖచ్చితంగా లెక్కించవచ్చు. రాముడు అదే తేదీన జన్మించినట్లయితే మనం మార్చి చివరి ఏప్రిల్ మధ్యలో శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటున్నాము? ప్రతి డెబ్బై రెండు సంవత్సరాలకు ఒక రోజు సర్దుబాటు చేయబడే విషువత్తు యొక్క ఖచ్చితత్వ భావన దీనికి కారణం. ఈ విధంగా ఏడు వేల రెండు వందల సంవత్సరాల కాలంలో ఇది జనవరి పది మరియు ఏప్రిల్ పదిహేను మధ్య దాదాపు వంద రోజుల వరకు పనిచేస్తుంది. రెండో ప్రశ్న, రాముడు ఎన్ని సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు రాజ్యాన్ని విడిచిపెట్టాడు? దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ రామో రాజ్యం ఉపాసిత్వా బ్రహ్మలోకం ప్రయాస్యతి. ఇది రామాయణంలోని ఇలా చెప్తుంది. పదివేల సంవత్సరాలు మరియు మరో వెయ్యి సంవత్సరాలు అంటే మొత్తం పదకొండు వేల సంవత్సరాలు తన రాజ్యానికి సేవ చేసిన తర్వాత రాముడు బ్రహ్మ నివాసానికి తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. కానీ రాముడు కేవలం ఏడు వేల ఒక వంద సంవత్సరాల క్రితం ఐదు వేల ఒక వంద బీసీఈలో ఉన్నాడని చెప్పబడింది. దీన్ని ఎలా సమన్వయం చేసుకోవాలి? దానికి సమాధానం ఇతిహాసమైన మహాభారతం నుండి వచ్చింది. అహోరాత్రం మహారాజా తుల్యం సంవత్సరేణ హి, మహాభారత శ్లోకంలోది. అంటే ఒక మహారాజుకి ధర్మ ప్రకారం జీవించే వ్యక్తికి ఒక రోజు సంవత్సరానికి సమానం. మూడు వందల అరవై రోజులు మరియు పన్నెండు నెలల ఒక్కొక్కటి ముప్పై రోజులు పదకొండు వేల సంవత్సరాల కవితా రూపంలో ఉండేలా సంవత్సరాన్ని తీసుకుంటే రాముడు అయోధ్యను పాలించిన వాస్తవ సంవత్సరాల సంఖ్యగా మనకు ముప్పై సంవత్సరాలు మరియు ఆరు నెలలని చెప్తోంది.
పుష్పక విమానం నిజమేనా? రాముడు రావణుడిపై విజయం సాధించిన తర్వాత లంక నుండి అయోధ్యకు తిరిగి వచ్చిన రావణుడు పుష్పక విమానం అనేక విమానాల్లో ఒకటి. విమానం అనే పదం వి అంటే ఆకాశం మరియు మన అంటే కొలత. విమానం అంటే ఆకాశాన్ని దాని గుండా ప్రయాణించేటప్పుడు కొలిచేది. ఈ విమానం గురించి మాట్లాడడానికి ఇంకా చాలానే ఉన్నాయి. మహర్షి భరద్వాజ రచించిన వైమానిక శాస్త్రం వంటి ప్రత్యేక సాంకేతిక సాహిత్యం అందుబాటులో ఉంది. ఇది సాంకేతిక దృక్కోణం నుంచి విమానాన్ని చర్చిస్తుంది. ఇది పుష్పక విమానం పరిమాణంలో కుదించడానికి సంకోచం లేదా విస్తరించడానికి ప్రత్యేక సామర్థ్యాన్ని వివరిస్తుంది. మహర్షి భరద్వాజ వివిధ దేశాల్లో వివిధ కాలాల్లో ఉన్న నూట ఇరవై విభిన్న విమానాలను ప్రస్తావించారు. అతను ఉపయోగించిన ఇంధనాలు, ఏరోనాటిక్స్, ఎని ఏవియానిక్స్, మెటలర్జీ మరియు ఈ విమానాలను ఎర ఎగరడంలో వినియోగించిన ఇతర విన్యాసాలు సంగ్రహం లోకంకి ఇచ్చారు. ఇంకొక ప్రశ్న, రావణుడికి చాలా విమానాలు ఉన్నాయా? అవును, రావణుడిపై విజయం సాధించిన తర్వాత పుష్పక విమానంలో లంక మీదుగా ఎగురుతున్నప్పుడు రాముడు లక్ష్మణునికి చెప్పారు. తెల్లటి మేఘాలతో కప్పబడిన విష్ణువు రాజధానిగా అనేక విమానాలతో నిండిన లంక భూమిపై ప్రకాశిస్తుంది. రావణుడు తన లంక రాజ్యంలో ఆరు విమానాశ్రయాలను కలిగి ఉన్నాడు. మహియంగనంలోని వేరంగతోట, సింహాళీ భాషలో ఈ పదానికి విమానం దిగడానికి స్థలం అని అర్థం. హోటన్ ప్లెయిన్స్ వద్ద తోటుపోలు కంద, తోటుపోలు అనే పదానికి ఓడరేవు, ప్రయాణంలో తాకిన ప్రదేశం అని అర్థం. కంద అంటే శిల అని అర్థం. తోట్టుపోల కంద సముద్ర మట్టానికి ఆరు వేల అడుగుల ఎత్తులో రాతి శ్రేణిలో చదునైన భూమి దక్షిణ తీరంలో ఉసంగొడ, కురునెగలలోని వారియాపోలు, మత్తలేలోని వారియపోల. వారియాపోల అనే పదం వా థ రి యా పో ల నుండి ఉద్భవించింది. దీని అర్థం విమానాలు దిగడానికి మరియు టేకాఫ్ చేయడానికి స్థలం అని అర్థం. మహియంగనలోని గురులపోత, సింహళీస్లో గురులపోత అంటే పక్షులు భాగాలు. ఇది ఎయిర్క్రాఫ్ట్ హ్యాంగర్ లేదా రిపేర్ సెంటర్ అని సూచిస్తుంది. రావణుడు ఉపయోగించిన మరొక బాగా ప్రస్తావించబడిన విమానం దండుమొనరా. స్థానిక సింహళ భాషలో మొనరా అంటే మయూర, నెమలి మరియు దండుమొనరా అంటే నెమలిని పోలినది అని అర్థం. ఈ వాస్తవాలు మనోహరంగా ఉన్నాయా? మనస్సు మరియు శరీరం సమానంగా మహో మనోహరమైంది. ఇదే విధంగా ఇంకా చాలా ప్రశ్నలు ఉన్నాయి. అవేంటో పార్ట్ టూలో తెలుసుకుందాం.